రైతులు గమనించాల్సింది ఏంటంటే నారుమడి యాజమాన్య పద్ధతి. మనం నారు 10 రోజుల ముందు ఖచ్చితంగా నారుమడిని మనం దున్ని పెట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి పాత విత్తనాలు ఏవైతే ఉంటాయో పాత విత్తనాలు కానీ కొయ్యకాలు కానీ కంప్లీట్గా మొత్తం మురిగిపోవాలి. దాంట్లోనే మురిగిపోయిన తర్వాత ఆ యొక్క విత్తనాలని పోతాయి, దాంట్లో బురదలనే పోతాయి. పోయిన తర్వాత నారుమడి మళ్ళీ రెండోసారి మళ్ళీ దున్నుకోవాలి. అప్పుడు మనం మండగట్టుకోవాలి. అప్పటికే మనకు 12 రోజులు అవుతుంది. దాంట్లో మంచిగా సూపర్ చల్లుకొని ఆ 12 రోజులలో మంచిగా తయారు చేసుకొని నారుమడి మంచిగా తయారు చేసుకున్న తర్వాత కాంప్లెక్స్ ఎరువు ఒక 2 కేజీలు చల్లుకొని మొలక మంచిగా వచ్చిన తర్వాత 4వ రోజున మాత్రమే మనం మొలక చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత వాటర్ మొత్తం తీసేసి నారుమడిని చాలా బాగా చూసుకోవాలి. అయిపోయిన తర్వాత 2 రోజుల తర్వాత మనకు 3 రోజుల తర్వాత మళ్ళీ లైట్గా తడిచ్చిన తర్వాత ఏం చేయాలంటే 10 రోజుల తర్వాత మనకు కార్బోఫ్యూరాన్ గుళికలు చల్లుకోవాలి. 15 రోజులకి ఒకసారి స్ప్రే చేయాలి. ఏంటంటే కొరాజెన్ ఒకసారి కనుక స్ప్రే చేసుకుంటే కాండం తొలుచు పురుగు ఏంటంటే రెప్పల పురుగు ఏంటంటే మనకు నారుమడిలోనే దాన్ని మనం అంతం చేయొచ్చు. ఈ నారుమడిలో ఏంటంటే పురుగు అనేది అక్కడ తయారైతే రెప్పల పురుగు నార్మల్లో స్టార్ట్ అయిందంటే ప్రధాన పొలంలో కూడా మనది అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. అప్పుడేంటంటే మనకు ఈ యొక్క మొగి పురుగు కొట్టేసి పిలికల్లాగా ఎట్లా అంటే మనకు తెల్ల గొలుసు మనకు ఈయన ముందు కనబడుతుంది. అప్పటి వరకు మనకు తెలియదు అది. అది ఎప్పుడంటే నారుమడి దశ నుంచి దాన్ని మనం తీసుకేసుకుంటూ రావాలి.